APT news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణం 13వ వార్డు బృందావనం వైశ్య కాలనీ నందు బుధవారం నాడు కావలి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కుమార్తె త్రిపుర రాణి కోడలు పల్లవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైశ్య కాలనీ నందు వారికి గడప గడపలో ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులలాగా ఆప్యాయంగా పలకరిస్తూ స్వాగతం పలికారు. పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి పసుపులేటి సుధాకర్ను గెలిపించుకొని కావలి అభివృద్ధి చేసుకోవాలని పసుపులేటి కుమార్తె త్రిపుర రాణి కోడలు పల్లవి ప్రజలను కోరారు. పసుపులేటి వారసులు వెంట 13వ వార్డు ఇన్ఛార్జ్ బుడిగి శ్రీనివాసులు, కోట వెంకట్, గాదంశెట్టి మల్లికార్జున, పిఎస్ఆర్ అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
జై జై పసుపులేటి, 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 పసుపులేటి.
జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా.
మానవత్వమున్న ప్రజా సేవకుడే వచ్చరా, మన కావలికే కల్పతరువై నిలిచెరా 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 నిలిచెరా.
వైసీపీ టీడీపీకి వణుకు పుట్టాలా, జబ్బ చరిచి పిఎస్ఆర్ జెండ పటాలా, పసుపులేటి సుధాకరుని జట్టు కట్టాలా, ప్రత్యర్థి పార్టీలకు చెమట పట్టాలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా. పేదోడు రాజయ్యే రోజు వచ్చే చూడరా, మరువకు తమ్ముడా మార్పు కోరు తమ్ముడా, పసుపులేటి పాలనలో నిస్వార్థమే ఉండురా.
ఈ రోజు మేము 13వ వార్డు బృందావన్ కాలనీకి వచ్చాము. ఇక్కడ చాలా మంచి అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ కనిపించారు. నాకు ఒక వన్ ఏరియా కొంచెం బెటర్ గా అనిపించింది. ఒక ఏరియానే ఇక్కడికి వచ్చి చూసాను, అందరితో ఇంటింటికి వెళ్ళి మాట్లాడాను. వీళ్ళందరూ ఒకటే మాట చెప్పాను, మీరు ఇక్కడ వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అండి, మీకు మంచికి చెడుకి వ్యత్యాసం తెలుసు మీకు, మీరు ఈసారి ఖచ్చితంగా మంచికి ఓటేసి మంచితనాన్ని గెలిపించాలని కోరుకున్నానని చెప్పానండి. మేము తప్పకుండా మేము మంచితనానికి ఓటేసి గెలిపిస్తాము అని చెప్పేసి వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. మా వదిన వచ్చారు, మా అత్తయ్య గారు కూడా వచ్చారు. మేమందరం కలిసి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మరి మంచికి మీరు తప్పకుండా ఓటేయాలని అడగడం జరిగింది.
మనకి ఎడ్యుకేటెడ్ పీపుల్ కి మంచికి, యాజ్ I said, మంచికి చెడుకి తేడా తెలుసు వాళ్ళకి. మనం ఏమేమి మంచి చేసాము, ఏం చేసాము అన్నది కళ్ళకు కనిపిస్తుంది కదా. అదే చెప్పాం మనం. ఒరిజినల్ గా ఏం చేసామో అదే చెప్పాం కాబట్టి జెన్యున్ గా మనం welcome చేస్తున్నారు. ఇంట్లో ఆడపిల్లలాగానే మమ్మల్ని స్వాగతిస్తారండి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఎందుకంటే మేము అంత జెన్యున్ గా మేము అడుగుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఎక్కడ కూడా మేము స్వార్థంగా ఏ పని చేసింది లేదు. నిస్వార్థంగా అన్ని చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని అందరూ మంచిగా welcome చేస్తున్నారు ఇక్కడ.
పసుపులేటి సుధాకర్ గారి కోడల్ని. ఆయన ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నారు కావలి కాన్స్టిట్యుయెన్సీకి. ఆయన చాలా మంచి లీడర్. ఆయన నాయకత్వాన్ని గుర్తించి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు మనం ఇక్కడ కావలిలో వైశ్య కమ్యూనిటీలో బృందావన్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ అందరూ బిజినెస్ ఫ్యామిలీస్ ఉన్నాయండి. బిజినెస్ ఫ్యామిలీస్ కి ఇంతకు ముందు వైఎస్ఆర్సీ, I mean, ఇప్పుడుండే గవర్నింగ్ పార్టీ అయితే వాళ్ళ తరఫు నుంచి ఎటువంటి సపోర్ట్ లేదని, వాళ్ళకి చాలా హిండ్రెన్సెస్ వచ్చిందని వాళ్ళు మెన్షన్ చేశారు. సుధాకర్ గారు ఒక బిజినెస్ మ్యాన్ ప్లస్ ఒక బిల్డర్. ఆయనకి బిజినెస్ లో ఎటువంటి కష్టాలు సుఖాలు వస్తాయి, ఆయనకి మంచిగా అలా అవగాహన ఉంది అని చెప్పి, అలాంటి వాళ్ళని మేము ఎన్నుకుంటాము, ఎందుకంటే మాకు చాలా అనుకూలంగా ఉండాలి అని వ్యక్తించారు వాళ్ళందరూ. వాళ్ళు ఇన్ఫాక్ట్ వాళ్ళ మేనిఫెస్టో గురించి కూడా చెప్పారు. సుధాకర్ గారి మేనిఫెస్టో ప్లస్ మేము వేరే మేనిఫెస్టోస్ కూడా కంపేర్ చేసామండి. సార్ది నిజంగానే ఇంప్లిమెంట్ చేయొచ్చు, అలాంటి మేనిఫెస్టో సార్ చెప్పారని. ఇంకా బీజేపీ వాళ్ళది మేనిఫెస్టో మనకి ఎటువంటి ఫెసిలిటేటింగ్ గా లేదు. వీళ్ళదైతే మన అనుకూలంగా ఉంది, మీకు సపోర్ట్ చేస్తాం, ఓటేస్తాం అనేసి అందరూ మనకి సపోర్టింగ్ గా మాట్లాడారు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.